హాయ్ ఫ్రెండ్స్, హాయ్ హలో, అందరికీ నమస్తే. నేను మీ సూరిబాబుని మాట్లాడుతున్నాను మన గుంటూరు మిర్చి నుండి. ఫ్రెండ్స్, ఈరోజు డేట్ వచ్చేసరికి జూన్ నెల పద్నాలుగో తారీఖు రెండు వేల ఇరవై నాలుగు అనగా శుక్రవారం. శుక్రవారం నాడు కూడా మన మిర్చి యార్డుకి దిగుమతి బస్తాలు పదకొండు వేల ఎనిమిది వందల బస్తాలు వచ్చాయండి. బోర్డు మీద రాసి ఉన్నారు పదకొండు వేల ఏడు పదకొండు వేల ఏడు వందల చిల్లర రాశారులే, అదే పదకొండు వేల ఎనిమిది వందలు వచ్చాయి. దిగుమతులు నానేసి వస్తూ ఉంటే మార్కెట్ అయితే ఇంకా ఊపు అయితే ఏం లేదు. మార్కెట్ ప్రస్తుతానికైతే నిన్నటి మీద నిన్న నాలుగు రోజుల మీద ఇవాళ ఇంకా స్లోగా ఉంది. కాకపోతే బెస్ట్లు డీలక్స్లు సేల్స్ బాగానే ఉంది ప్రస్తుతానికి. ఉన్నట్లో ఉన్నట్లు కొద్దిగా బాగానే ఉంది. మీడియాలు మీడియం బెస్ట్లు ఎవరు అడగట్లా, వస్తున్నారు, చూస్తున్నారు, వెళ్తున్నారు. ఒకవేళ అడిగినా అంత ఆ రేటు మాకు లేదండి, ఆర్డర్ లేదు అన్నట్టుగా మాట్లాడుతున్నారు. అలాగే నా వీడియో లాస్ట్ వరకు చూడండి. చాలామంది కామెంట్స్ చేస్తున్నారు కదా, ప్రతి ఒక్క దాని గురించి కూడా మీకు రిప్లైగా అందిస్తాను. నాకు మీరు లాస్ట్ వరకు చూస్తేనే సపోర్ట్గా ఉంటుంది. అలాగే చూసిన వాళ్ళందరూ ఒక లైక్ చేయండి. ప్రతి ఒక్క క్వాలిటీ కూడా వివరంగా పెడతాను. ఏదో లైక్ చేస్తున్నాడు, ఏం తింటున్నాడు రా సోదరా అనుకుంటే మాత్రం నేనేం చేయలేనండి. నాకు ఒకటే అదొకటే సపోర్ట్. మీరు లైక్ చేస్తే నా వీడియో లాస్ట్ వరకు సపోర్ట్గా ఉండిద్ది. మెయిన్ ఏంటంటే తాలు ఐదు వేలు, ఆరు వేలు, ఏడు వేలు జరుగుతున్నాయి. ఎరుపులు కూడా అదే రేట్లో జరుగుతున్నాయి. ఎరుపులు కూడా తాలు రేట్లో కూడా దిగుతున్నాయి. ఎందుకంటే ఊర్లో నాన్ ఏసీ కాయలు తెస్తున్నారు కదా, అవి కూడా ఇవే రేటుకి తెలపరు వచ్చేసి అనమాట. అవే ఏసీలో అప్పుడు పెట్టుకుంటే చక్కగా కలర్ ఉండేది. ఏసీకి రెండు వందలు అద్దిపోయినా బత్తా అద్దిపోయినా కానీ ఇప్పుడు కింటాకు వచ్చి ఒక వెయ్యి రూపాయలు లాభం వచ్చేది కదా, అక్కడ సరిపోయేది. అది ఏం చేస్తాం, మళ్ళీ ఆశపడి ఏదో ఎందుకు అన్నాడు ఇంట్లో పెట్టుకుని ఇప్పుడు తెలపరు వచ్చేసి మళ్ళీ బాగా రేటు మార్కెట్ స్లోగా. నెక్స్ట్ అలాగే తేజాలు అయితే మాత్రం నాన్ ఏసీ బాగా స్లోగా ఉంది. అంత పెద్దగా క్వాలిటీ లేకపోవడం వల్ల ఎక్కువగా పదివేల నుంచి పద్నాలుగు వేలు లోపు జరుగుతుంది ఎక్కువ తేజాలు అయితే. ఇంకెంతో బాగుంటే పదిహేను పదహారు వేలు జరుగుతుందండి. ఏసీ విషయానికి వచ్చేసరికి ఎక్కువగా పద్దెనిమిది పద్దెనిమిది వేల ఐదు వందలు చూసిన ఇవాళ టాప్ రేటు పంతొమ్మిది వేలు అన్నారు. నేనైతే చూడలే, ఎక్కువ పద్దెనిమిది వేలు, పద్దెనిమిది వేల మూడు వందలు, పద్దెనిమిది వేల ఐదు వందల వరకు చూసిన తేజ టాప్. మామూలు విషయానికి వచ్చేసరికి కర్నూలు డీడీ కూడా చాలామంది అడుగుతున్నారండి. కర్నూలు డీడీ ఎక్కడ యాడ్లో పెద్దగా పెట్టలే, ఎక్కడో ఒక చోట పెట్టి ఉన్నారు. అవి కూడా పదిహేను పదహారు వరకు మార్కెట్ చెప్తున్నారండి. అది ఎంతవరకు ఏదనేది లేదు. ప్రస్తుతానికి ఏంటంటే చాలామంది పెడుతున్నారు కానీ మా మార్కెట్లో బేరానికి చూసుకొని మళ్ళీ లోపల పెట్టేస్తున్నారు, ఇంకా నెక్స్ట్ వారం అమ్ముదామని. అలాగే మూడు రోజులు సెలవు, రేపు శనివారం సెలవు, ఆదివారం సోమవారం మూడు రోజులు సెలవు అని మళ్ళీ మంగళవారమే మార్కెట్ యార్డ్ అనమాట. మంగళవారం దాకా యార్డ్ సెలవు ఉంది, మంగళవారం నాడు మళ్ళీ మార్కెట్ జరిగిద్ది అనమాట. నెక్స్ట్ అలాగే ఈ నెంబర్ ఫైవ్ కూడా బీఎఫ్ఎల్ అయితే మాత్రం పద్నాలుగు వేలు పదిహేను వేలు జరుగుతుందండి పాతవి. ఇంకా బాగుంటే పదిహేను పదహారు కూడా వేస్తున్నారు, పదిహేను పదిహేనున్నర దాకా, పదిహేనున్నర లోపే జరుగుతుందండి. ఇంకా అంతమించి మార్కెట్ లేదు. నెక్స్ట్ అలాగే కొత్త అయితే మాత్రం పదిహేను, పదహారు, పదహారున్నర కూడా జరుగుతుంది market. Next three double five Byadgi కూడా నాన్ ఏసీ బాగా పదివేలు నుంచి పన్నెండు వేలు, ఎనిమిది వేలు, తొమ్మిది వేలు కూడా ఉంది. పన్నెండు వేలు లోపు జరుగుతుందండి. ఏసీ వచ్చేసరికి అయితే మాత్రం త్రీ డబల్ ఫైవ్ బ్యాడ్గా పదిహేను వేలు నుంచి పదహారు వేలు జరుగుతుంది. డీలక్స్ అయితే పదిహేడు వేలు అండి. నెక్స్ట్ అలాగే క్లాసిక్ వచ్చేసరికి కూడా పద పదమూడు నుంచి పద్నాలుగు, పద్నాలుగు దాకా జరుగుతుందండి డే బెస్ట్లో అయితే ఆ రకంగా ఉంది. నెక్స్ట్ అలాగే బుల్లెట్ బుల్లెట్లు అయితే నాన్ ఏసీ అయితే అసలు ఎవరు అడగట్లేదు, ఎందుకంటే బాగా స్లోగా ఉన్నాయి. ఎనిమిది వేలు, తొమ్మిది వేలు జరుగుతుంది మార్కెట్. ఏసీ అయితే మాత్రం ఎక్కువగా పదమూడు, పద్నాలుగు జరుగుతుంది. డీలక్స్ అయితే పదిహేను, పదిహేనున్నర, పదహారు జరుగుతుందండి ఎక్కడ చాలా దగ్గరలో అయితే పదహారు వరకు టాప్, అంత మించి లేదు. నెక్స్ట్ అదేవిధంగా టూ సిక్స్, ఈ టూ సిక్స్ వచ్చేసరికి ఇవి కూడాను పదిహేను నుంచి పదహారు, పదిహేడు, పద్దెనిమిది వరకు మార్కెట్ ఉంది. పదిహేడున్నర కూడా ఇవాళ ఆల్రెడీ వేశారు. మీకు వీడియో పెట్టాను, కాయలు తీసాను, వీడియో పెడతాను చూడండి. పదిహేనున్నర కూడా జరిగింది ఇవాళ మార్కెట్. నెక్స్ట్ అదేవిధంగా థర్టీ ఫోర్ థర్టీ ఫోర్ కూడా మీడియాలు, మీడియం బెస్ట్లు ఇవన్నీ కూడా పన్నెండు వేలు నుంచి పద్నాలుగు వేలు లోపే జరుగుతుందండి. బెస్ట్లు అయితే పదిహేనున్నర, పదహారు, పదహారున్నర దాకా జరుగుతుంది. డీలక్స్ అయితే పదిహేడు వేలు అండి. నెక్స్ట్ అలాగే తేజ్ అయితే మీడియాలో పద్నాలుగు వేలు ఉన్నాయి. మీడియం బెస్ట్లు అయితే పదిహేను వేలు, పదహారు వేలు దాకా ఉంది, పదహారున్నర. బెస్ట్లు అయితే పదిహేడు, పదిహేడున్నర, పద్దెనిమిది ఉందండి. డీలక్స్ అయితే పద్దెనిమిది, పద్దెనిమిదిన్నర, పంతొమ్మిది, పంతొమ్మిదిన్నర కూడా జరుగుతుంది కొన్ని కొన్ని చోట్ల. అలాగే చాలామంది కామెంట్ చేస్తున్నారు కదా, అన్న టూ జీరో ఫోర్ త్రీ పెట్టలేదని అంటున్నారు. మీరు చూస్తున్నారు లేదో చూస్తే సరిపోద్ది, చూడకన్నా పెట్టలేదంటే నేనేం చేయలేను. టూ జీరో ఫోర్ త్రీ ఎక్కువగా పదిహేను, పదహారు, పదిహేడు జరుగుతుందండి. టాప్ అయితే పదహారు నుంచి పదిహేడు ఎక్కువ జరుగుతుంది. మరి కాయలు దీనిగా ఉంటే పదిహేను, పదిహేనున్నర జరుగుతుంది. ఎక్కువగా పదహారు, పదహారున్నర, పదిహేడు కూడా చేస్తున్నారు టూ జీరో ఫోర్ త్రీ వచ్చి. నెక్స్ట్ అలాగే ఈ double five three one single bad కూడా ఇవి కూడా చెప్పాను కదా. నెక్స్ట్ అలాగే సార్కులు సార్కులు ఇవైతే డీలక్స్ అయితే పద్నాలుగున్నర నుంచి పదిహేను, పదిహేనున్నర దాకా జరుగుతుంది మార్కెట్. నెక్స్ట్ అలాగే టూ సిక్స్ ఆల్రెడీ చెప్పిన. త్రీ ఫోర్ వన్ వచ్చేసరికి బెస్ట్లు పదిహేను వేలు నుంచి పదహారు వేలు, పదహారున్నర దాకా జరుగుతుంది మార్కెట్. డీలక్స్ అయితే ఎక్కడా చూడాల, డీలక్స్ అయితే పెట్ల. మెయిన్ ఏంటంటే యాడ్లో చూసి పెడదాంలే అన్నట్టుగా మార్కెట్లో ఆ విధంగా మార్కెట్ నడుస్తుంది. నెక్స్ట్ అదే విధంగా ప్రతి ఒక్కటి కూడాను అసలు వీళ్ళు వీడియో పెట్టాను చూడండి, యాడ్లో అసలు జనాలే తక్కువ, అసలు అడవిడి ఏం లేదు, బాగా స్లోగా ఉంది. మూడు రోజులు సెలవు అవ్వడం అని ఏదానికైనా బాగా స్లోగా ఉంది, అసలు ఎవరు అడవిడి పెద్దగా లేరు. ఈ విధంగా ఇవి ఉన్నాయి కదా బంగారము గోల్డ్, ఎల్లో గోల్డ్ అయితే మాత్రం రెండు మూడు చోట్ల పెట్టారు మంచి కాయలు. అసలు అడగట్లా, బాగా దారుణంగా కొడుతున్నారు కదా. అక్కడ వీడియో తీయడానికి అవ్వలేదండి, వీడియో తీస్తే బాగోదని తీయలేదు. చాలామంది సీరియస్గా ఉన్నారు. ఇరవై వేలు, ఇరవై రెండు వేలు అడిగినప్పుడు రైతు వద్దన్నారండి, నేను ఏసీలో పెట్టుకుంటానండి మళ్ళీ రేటు పెరిగిద్ది అన్నారంట ఆయన. సరే అని చెప్పి కొట్టు వాళ్ళు అన్నారు. ఇప్పుడేమో రైతు మళ్ళీ కొట్టులో అరుస్తున్నాడు, నేను అమ్ముతానంటే అమ్మనీయలేదని అంటగా. ఇప్పుడైతే పద్నాలుగు, పదిహేను, పదహారు అడుగుతున్నారండి మరీ దారుణంగా. కాయలు బాగున్నాయి, కాకపోతే వీడియో తీయడానికి అవ్వలేదు ఏమనుకోవద్దండి. అలాగా ఎల్లో మిర్చి, ఎల్లో గోల్డ్ అయితే మాత్రం ఆ విధంగా మార్కెట్ బాగా స్లోగా ఉంది అవి కూడా ప్రజెంట్ అయితే.
ఈ విధంగా ప్రతి ఒక్కటి మీకు అందిస్తున్నాను. నేనైతే ఏవో కొన్ని మర్చిపోయాను అనుకుంటున్నాను, ఎందుకంటే నిన్న పేపర్ పోయింది, ఇవాళ ఇంకో పేపర్ మీద కొన్ని చోట్ల కొన్నే ఉన్నాయి రాశాను. నిన్న పేపర్ ఓపెన్ ఉంటే దాని మీద ఏమైనా ఉంటే దాన్ని బట్టి ఏమైనా ఇది చేసేవాడిని, కానీ లేదు ఇవాళ పేపర్ వల్ల. ఇంకేమైనా డౌట్స్ ఉంటే మీరు కామెంట్ చేయండి, నేను ప్రతి ఒక్కరు రిప్లై అందిస్తాను. నాకైతే ఎక్కడ బస్తాల కాడ ఎక్కడో తీయడా కుదరక ఆ యాడ్లోనే ఎవరో ఒకరు బండి చూసి ఆ బండిలో కూర్చొని తీయాల్సి వస్తుంది. ఆ బండి కాడ జనం ఉన్నారని ఇంకొకరు బండి ఎక్కి తీస్తున్నాను. ప్రతి ఒక్కరు కూడా నా ఛానల్ సపోర్ట్ చేయండి, లైక్ చేయండి ఫ్రెండ్స్. Okay, thank you.